ఎలీషా ప్రవక్త రీతిగా మాట్లాడాడు. అయ్యా, ధనమును సంపాదించుకోవడానికి, మేడమిద్దులు కట్టుకోవడానికి, ఆస్తిపాస్తులు సంపాదించుకోవడానికి ఇది సమయమా అని అడిగాడు. ఇది సమయం కాదు. ఇది ఏ సమయము అనంటే రక్షణను కాపాడుకునే సమయం, విశ్వాసమును కాపాడుకునే సమయం, ప్రార్థనను కాపాడుకునే సమయం, నీవు కలిగిన దాన్ని కాపాడుకునే సమయంలో మనం ఉంటూ ఉన్నాం. దయచేసి మీ మనసులను ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు ఉంచండి. ఎందుకంటే మనము ఈ లోకంలో యాత్రికులము, పరదేశంలో అయి ఉన్నాము. ఏ సమయంలో ఎలాంటి పరిస్థితి ఏ వ్యక్తికి సంభవిస్తుందో తెలియదు కనుక మనము బ్రతికిన దినములన్నిట కూడా మనం కలిగి ఉన్న రక్షణను, విశ్వాసమును, ప్రార్థనను, పరిశుద్ధతను, వాక్యమును, సహవాసమును చక్కగా.